అది పదిహేడవ శతాబ్దం. ఉత్తర భారతదేశం మొత్తాన్ని మొఘల్ సామ్రాజ్యానికి రాజైన ఔరంగజేబు పరిపాలిస్తున్నాడు. దక్కన్ ప్రాంతాన్ని బీజాపూర్ మరియు గోల్కొండ సుల్తానులు పరిపాలిస్తున్నారు. ఇలా ఆల్మోస్ట్ మన దేశం మొత్తం పరాయి పాలనలోకి వెళ్ళిపోయింది. సరిగ్గా ఇదే సమయంలో ఒక యోధుడు ఈ రాజ్యాలను ఎదిరించి తిరగబడి స్వతంత్ర మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించాడు. ఆయనే ఛత్రపతి శివాజీ మహారాజ్. ఈయన పదహారు వందల డెబ్బై నాలుగవ సంవత్సరంలో పట్టాభిషేకం చేసుకుని మరాఠా సామ్రాజ్యానికి రాజు అయ్యి గొప్ప పరిపాలన అందించాడు. శివాజీ మహారాజ్ పదహారు వందల ఎనభైవ సంవత్సరంలో మరణించిన తర్వాత అతని పెద్ద కుమారుడైన శంభాజీ మహారాజ్ మరాఠా సామ్రాజ్యానికి రాజు అవుతాడు. అప్పటి మొఘల్ చక్రవర్తి అయిన ఔరంగజేబు అత్యంత క్రూరమైన రాజు. ఎలాగైనా మొత్తం భారతదేశాన్ని ఆక్రమించుకుని ఇస్లాం రాజ్యంగా మార్చాలన్నది అతని కోరిక. కానీ దక్కన్ ప్రాంతంలో శివాజీ మహారాజ్ ఉండటం వల్ల దక్షిణ భారతదేశాన్ని ఆక్రమించుకోలేకపోతాడు. శివాజీ మహారాజ్ మరణ వార్త తెలుసుకున్న ఔరంగజేబు ఎలాగైనా మరాఠా సామ్రాజ్యాన్ని ఆక్రమించుకోవాలి అన్న దురుద్దేశంతో తన ఎనిమిది లక్షల మంది సైన్యం, పదివేలకు పైగా సైనిక అధ్యక్షులు, వేలల్లో గుర్రాలు, ఏనుగులు, అతి శక్తివంతమైన ఫిరంగిలు, తుపాకులు, ఇంతటి భారీ సైన్యంతో తన ముగ్గురు కుమారులను వెంటబెట్టుకుని ఢిల్లీని వదిలి దక్కన్ ప్రాంతానికి వచ్చాడు ఔరంగజేబు. కానీ ఔరంగజేబు శంభాజీ మహారాజ్ని తక్కువ అంచనా వేశాడు. శంభాజీ మహారాజ్ అత్యంత పరాక్రమవంతుడు. భయమంటే ఏంటో ఆయనకు తెలియదు. అప్పటికే ఆయన అన్ని యుద్ధ విద్యలలో ఆరితేరి ఉన్నాడు. ఆయన తన మంత్రుల సహాయంతో తన తండ్రి నేర్పిన గెరిల్లా యుద్ధ పద్ధతులను ఉపయోగించి ఔరంగజేబు యుద్ధానికి వచ్చిన ప్రతిసారి ఓడించి మొఘల్ సైన్యాన్ని తరిమి కొడతాడు. ఇక ఔరంగజేబు చేసేదేమీ లేక మరాఠా సామ్రాజ్యానికి చుట్టుపక్క రాజ్యాలైన బీజాపూర్ మరియు గోల్కొండ రాజ్యాలపై దండెత్తుతాడు. ఈ క్రమంలో పదహారు వందల ఎనభై ఆరులో బీజాపూర్ని, పదహారు వందల ఎనభై ఏడులో గోల్కొండని ఆక్రమిస్తాడు. ఆ తర్వాత మరాఠా సామ్రాజ్యాన్ని మూడు వైపులా చుట్టేసి దాడి చేస్తాడు ఔరంగజేబు. కానీ శంభాజీ మహారాజ్ మొఘల్ సైన్యాన్ని చిత్తుగా ఓడిస్తాడు. ఇక శంభాజీ మహారాజ్ని డైరెక్ట్గా యుద్ధంలో ఓడించలేమని భావించిన ఔరంగజేబు కొంతమంది మరాఠా సర్దార్లకు డబ్బు ఆశ చూపించి తన వైపు తిప్పుకుంటాడు. వీరిలో శంభాజీ మహారాజ్ బంధువులు కూడా ఉన్నారు. ఒకరోజు శంభాజీ మహారాజ్ రహస్యంగా సంగమేశ్వర్ వద్ద తన అనుచరులతో చర్చిస్తున్నాడు. ఈ విషయం కొంతమంది అమ్ముడుపోయిన మరాఠా సర్దార్లు ఔరంగజేబుకు సమాచారం అందించారు. కొన్ని వేల మంది మొఘల్ సైన్యం ఆ ప్రదేశాన్ని చుట్టుముట్టింది. కానీ శంభాజీ మహారాజ్ వద్ద కొన్ని వందల మంది సైన్యం మాత్రమే ఉంది. అయినప్పటికీ మరాఠాలు వీరోచితంగా పోరాడారు. కానీ శంభాజీ మహారాజ్ మొఘల్ సైన్యానికి పట్టుబడతాడు. వారు గొలుసులతో శంభాజీ మహారాజ్ని బంధిస్తారు. మొఘల్ సైనికులు శంభాజీ మహారాజ్ని ఔరంగజేబు ముందు ప్రవేశపెడతారు. ఔరంగజేబు శంభాజీ మహారాజ్కి మూడు షరతులు విధిస్తాడు. ఒకటవది, తన సామ్రాజ్యం మొత్తాన్ని ఔరంగజేబుకి అప్పగించాలి. రెండవది, తను హిందూ మతాన్ని వదిలి ఇస్లాం మతాన్ని స్వీకరించాలి. మూడవది, ఔరంగజేబుని రాజుగా ఒప్పుకోవాలి. దానికి శంభాజీ మహారాజ్ చిన్నగా నవ్వి, నా రాజ్యంలో పిడికిడు మట్టిని కూడా ఇవ్వను, నా తల్లి లాంటి మతాన్ని అస్సలు మార్చుకోను, నన్ను డైరెక్ట్గా యుద్ధంలో ఓడించలేక కుట్రతో బంధించిన నువ్వు ఒక రాజువా అని అడుగుతాడు. అది విన్న ఔరంగజేబు కోపంతో శంభాజీ మహారాజ్ని చిత్రహింసలకు గురి చేయమని తన సైనికులకు ఆదేశించాడు.
మొదటగా నిర్భయంగా చూస్తున్న కళ్ళను ఎర్రగా కాల్చిన ఇనుప చెవులతో పొడిపించాడు. చేతులకు కాళ్లకు ఉన్న గోళ్లను ఒక్కొక్కటిగా పీకించాడు. శరీరం నుంచి చర్మాన్ని వేరు చేయించాడు. నేలకను కత్తిరించారు. ఇలా ప్రతిరోజు ఔరంగజేబు శంబాజీ మహారాజ్ వద్దకు వచ్చి షరతులకు ఒప్పుకోమని చిత్రహింసలు పెట్టేవాడు. ముఖ్యంగా మతం మారమని చిత్రహింసలకు గురిచేసేవాడు. ఇలా నలభై రోజులు చిత్రహింసలు పెట్టిన తర్వాత ఆయన ఏ ఒక్క షరతుకి ఒప్పుకోకపోవడంతో పూణే సమీపంలోని తులాపూర్ వద్ద పదహారు వందల ఎనభై తొమ్మిది మార్చి పదకొండున ఆయనను చంపి శరీరాన్ని ముక్కలు చేసి భీమా నదిలో పడవేశారు. దేశం కోసం శివాజీ మహారాజ్ పోరాడితే దేశంతో పాటు ధర్మం కోసం తన ప్రాణాలను త్యాగం చేసిన గొప్ప వీరుడు శంబాజీ మహారాజ్. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.